Hi friends, నేను మిమ్మల్ని ఈ భూమిపైన బ్యూటిఫుల్ ప్లేస్ ఏదని అడిగితే మీరు Jammu and Kashmir, Switzerland, Maldives, Lakshadweep ఇంకా ఏదో మీకు నచ్చిన బ్యూటిఫుల్ ప్లేస్ యొక్క నేమ్స్ చెప్తారు. ఇప్పుడు ఈ భూమిపైన ఎన్నో అన్సాల్వ్డ్ మిస్టరీస్ని కలిగి ఉన్న ప్లేస్ ఏమిటి అని అడిగితే దానికి సమాధానం ఏమిటో తెలుసా? దానికి సమాధానం ఈజిప్ట్. ఈ రోజుకి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈజిప్షియన్ ప్రజలు ఈ రాజ్యాన్ని పరిపాలించేవారు. ఆ టైంలో వాళ్ళు ఎంతో సుందరమైన కట్టడాలను నిర్మించారు. ఈ కట్టడాల వెనుక మనకు చాలా రహస్యాలను కూడా వదిలారు. అవే ఏలియన్స్. పిరమిడ్స్ పై ఆకాశంలోని నక్షత్రాల అలైన్మెంట్స్, పిరమిడ్స్ లోపల ఒక న్యాచురల్ ఎయిర్ కండిషనర్ ఉండడం, అది ఎప్పుడు ఇరవై డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ని మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మన ఆధునిక శాస్త్రవేత్తలను నిద్రపోనివ్వకుండా చేస్తున్నాయి. ఇక్కడ అసలైన అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, ఏ టెక్నాలజీ లేని ఆ టైంలో వాళ్ళు ఇలాంటి స్ట్రక్చర్స్ని ఎలా కట్టగలిగారు? ఇలాంటి స్ట్రక్చర్స్ అంటే ఒక్క పిరమిడ్సే కావు, ఇంకా చాలా అన్బిలీవబుల్ స్ట్రక్చర్స్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పిరమిడ్స్. ఈజిప్ట్లో ఉన్న ఈ పిరమిడ్స్ ఒక మాస్టర్ పీస్. ఈ ప్రపంచంలో మోస్ట్ ఫేమస్ ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. ఈ పిరమిడ్స్ యొక్క రహస్యాలను ఛేదించాలని శాస్త్రవేత్తలు ఎన్నో సంవత్సరాలుగా వీటిపై స్టడీస్ చేస్తూనే ఉన్నారు. మనం డెవలప్ చేసుకున్న ప్రతి ఒక్క టెక్నాలజీని యూజ్ చేసి దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దీని మిస్టరీస్ని ఎవ్వరూ సాల్వ్ చేయలేకపోయారు. రోజు రోజుకి టెక్నాలజీ మారుతున్న కొద్దీ వీటిపై పరిశోధనలు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ శాస్త్రవేత్తలకు వచ్చే ప్రశ్నలకు సమాధానాలు మాత్రం దొరకట్లేదు. వారికే కాదు, ఈ వీడియో చూస్తున్న మీ మైండ్స్లో కూడా ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలు వచ్చే ఉంటాయి. వాటిలో కొన్నిటి గురించి మనం సాధారణంగా మాట్లాడుకుంటే, వారు ఇంత పెద్ద రాళ్లను ఎలా పైకి తీసుకువెళ్ళగలిగారు, వాళ్ళు ఎలాంటి సిమెంట్ని యూజ్ చేశారు, ఇంత పర్ఫెక్ట్ అలైన్మెంట్ ఎలా వచ్చింది, ఇప్పుడున్న ఈ టెక్నాలజీని, ఇప్పుడున్న ఈ మిషన్స్ని యూజ్ చేసినా కూడా అలాంటి పర్ఫెక్ట్ అలైన్మెంట్ స్ట్రక్చర్స్ని కట్టడం అంటే సైంటిఫికల్లీ ఇంపాసిబుల్. ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగించే విషయాలేమిటంటే, పిరమిడ్స్ని కట్టినప్పుడు కింద తక్కువ బరువు ఉన్న రాళ్లను ఉపయోగించారు. ఇక్కడ తక్కువ బరువు అంటే రెండు మూడు కేజీలు కాదు, రెండున్నర టన్నుల బరువు గల లైమ్ స్టోన్స్ అన్నమాట. హైట్ పెరుగుతున్న కొద్దీ రాళ్ల యొక్క బరువును పెంచుతూ పోయారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిరమిడ్స్ మధ్య భాగంలో కింగ్స్ ఛాంబర్ అని ఒకటి ఉంటుంది. దీనికి పైన ఉపయోగించిన రాళ్లన్నీ ఇరవై ఐదు నుండి ఎనభై టన్నుల బరువు గల రాళ్లను ఉపయోగించారట. ఓవరాల్గా ఒక్క పిరమిడ్ని కట్టడానికి ఇరవై మూడు లక్షల లైమ్ స్టోన్ బ్లాక్స్ని ఉపయోగించారు. ఇంత పెద్ద రాళ్లను ఒక్క ప్లేస్ నుండి మరొక ప్లేస్కి మూవ్ చేయడమే చాలా కష్టం. కానీ వారు వాటిని ఉపయోగించి పర్ఫెక్ట్ షేప్ వచ్చిన పిరమిడ్స్ని నిర్మించారు. ముందు చెప్పినట్టు పిరమిడ్స్లో ఉన్న ఒక్కొక్క బ్లాక్ని చూస్తే రెండున్నర టన్నుల నుండి ఎనభై టన్నుల బరువు గల లైమ్ స్టోన్ బ్లాక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న కాలంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టడాలకు ఉపయోగపడుతున్న నార్మల్ మొబైల్ క్రేన్స్ కూడా ఇరవై ఐదు టన్నుల నుండి నలభై ఐదు టన్నుల బరువుని మాత్రమే లిఫ్ట్ చేయగలవు. ఈ రోజుకి ఒక నార్మల్ మొబైల్ క్రేన్ యావరేజ్గా ముప్పై ఐదు టన్నుల బరువుని లిఫ్ట్ చేయడమే చాలా కష్టం. అటువంటిది ఈ రోజుకి నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నూట నలభై ఆరు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు ఉన్న పిరమిడ్ల పైకి ఎనభై టన్నుల కేజీలు ఉన్న అంత పెద్ద రాళ్లను ఎలా ట్రాన్స్పోర్ట్ చేయగలిగారు? దీనికి సమాధానం ఆ పిరమిడ్స్లు కట్టడం సాధారణమైన మానవులకు సాధ్యం కాదని మనలో సగం మందికి పైగా నమ్ముతున్న ఏలియన్స్ అనే గ్రహాంతరవాసులే కట్టి ఉంటారని నమ్ముతున్నారు. ఇదే పిరమిడ్స్కి జోడించి ఒక థియరీ కూడా ఉంది, ఓరియన్ కోరిలేషన్ థియరీ. మీరు పిరమిడ్స్ని నైట్ టైం చూస్తే అవి ఇదిగో ఇలా కనిపిస్తాయి. ఆకాశంలో సరిగ్గా పిరమిడ్స్ పై ఉన్న నక్షత్రాల యొక్క అలైన్మెంట్స్, దీన్నే ఓరియన్ బెల్ట్ అంటారు. ఇందులో ముఖ్యమైన నక్షత్రాలు మింటక, అల్నీలం, అల్నీతక్. ఈ మూడు నక్షత్రాలు మూడు పిరమిడ్స్తో పర్ఫెక్ట్ అలైన్మెంట్ అయి ఉంటాయి. ఈ అమేజింగ్ థింగ్ని చూసి చాలామంది థియరిస్ట్ నమ్మేది ఏమిటంటే ఆ కాలంలో ఏలియన్స్ భూమిపైకి వచ్చాయి అని, వాటితో పాటు వాళ్ళ అడ్వాన్స్డ్ టెక్నాలజీని కూడా తీసుకువచ్చాయని, దాని సహాయంతో ఈ ఇంపాసిబుల్ పిరమిడ్స్ని వారే కట్టారని, అప్పుడు వచ్చిన ఆ ఏలియన్స్ ఇక్కడ కనిపిస్తున్న ఈ మూడు నక్షత్రాల నుండి వచ్చాయని, పిరమిడ్స్ని ఏలియన్స్ మాత్రమే నిర్మించాయని, మానవులు కాదని చెప్పుకుంటూ వచ్చారు. ఈ మాటలు ఎంత వాస్తవమో ఎవరికీ తెలియదు. కానీ ఒక్క విషయమైతే నిజం, ఇక్కడ కనిపిస్తున్న ఈ పిరమిడ్స్కి ఆ పిరమిడ్స్ పై ఉన్న ఈ మూడు నక్షత్రాలకి ఏదో కనెక్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. కొన్ని థియరీస్ ఏం చెప్తున్నాయంటే మనం ముందు చెప్పుకున్నట్లు ఈ ఏలియన్స్ పిరమిడ్స్ పై ఉన్న ఆ మూడు నక్షత్రాలపైనే నివసిస్తూ ఉన్నాయని. ఈజిప్షియన్ ప్రజలు ఏలియన్స్తో కనెక్షన్ ఉందనడానికి ఈ పిరమిడ్స్ని నిర్మించారని, అందుకే అవి నైట్ టైం నక్షత్రాలతో అలైన్మెంట్ అయి ఉన్నాయని కొన్ని థియరీస్ చెబుతున్నాయి. Tunnels in pyramids. Pyramids యొక్క అన్ని కోణాలు రహస్యాలతో నిండిపోయి ఉంది. వాటికన్నా పెద్ద రహస్యం వాటిలో ఉన్న టన్నల్స్. పిరమిడ్స్లో ప్రతి చోట టన్నల్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఉన్న ప్రజలు కామన్ సెన్స్ని ఉపయోగించి ఈ టనల్స్ వెంటిలేషన్ పర్పస్ కోసం కట్టి ఉంటారని నమ్మేవారు. ఈ టనల్స్ ద్వారా పిరమిడ్స్ లోపలికి గాలి వెళుతుందని చెప్పారు. కానీ తర్వాత ఈ స్టేట్మెంట్ తప్పని చెప్పారు. ఈ టన్నల్స్ లోపలికి ఒక రోబోట్ని పంపించారు. రోబోట్లో ఉన్న కెమెరా సహాయంతో చూసిందేమిటంటే ఈ టనల్స్ అన్నీ ఒక దగ్గర క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అవి వెంటిలేషన్ కోసమైతే అలా ఎందుకు కడతారు? ఇవి తప్పకుండా వెంటిలేషన్ కోసమైతే కాదని తేల్చి చెప్పేశారు. Chambers in pyramids. పిరమిడ్స్లో ఉన్న ఛాంబర్స్ గురించి మాట్లాడాలంటే దీని లోపల మొత్తం ఇప్పటి వరకు త్రీ డిస్కవర్డ్ ఛాంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది కూఫు పిరమిడ్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పిరమిడ్. దీని యొక్క బరువు ఐదు పాయింట్ ఏడు మిలియన్ల టన్నులు మరియు దీని యొక్క ఎత్తు నూట నలభై ఆరు పాయింట్ ఏడు మీటర్లు. అంటే ప్యారిస్లో ఉన్నటువంటి ఐఫిల్ టవర్ కంటే పెద్ద.
ఈ పిరమిడ్లో ఉన్న మూడు ఛాంబర్స్ని గమనిస్తే ఇక్కడ కింద ఉన్నది గ్రౌండ్ లేదా బేస్ ఛాంబర్, ఈ దానిపైన ఉన్నది క్వీన్ ఛాంబర్. ఇది మూడు ఛాంబర్స్లో మిడిల్ ఛాంబర్. ఇక టాప్ ఛాంబర్ అయినటువంటి మూడవ ఛాంబర్ కింగ్స్ ఛాంబర్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ టనల్ నుండి లోపలికి వెళితే కింద ఉన్న ఈ మూడు ఛాంబర్స్ని ఎక్స్ప్లోర్ చేయవచ్చు. ఒకవేళ కింద ఉన్న ఈ రైట్ సైడ్ టనల్ నుండి లోపలికి వెళ్ళగలిగితే ఈ మూడు ఛాంబర్స్ని ఎక్స్ప్లోర్ చేయవచ్చు. కానీ ఇక్కడ ఫ్యాక్ట్ ఏమిటంటే ఈ రోజు వరకు ఎవరూ కూడా వీటిని ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు. గుర్తుంచుకోండి, నేను చెప్పేది కేవలం డిస్కవర్డ్ ఛాంబర్స్ మాత్రమే. అంటే దీని లోపల ఇంకా ఎన్ని ఛాంబర్స్ ఉన్నాయో ఎవరికీ తెలియదు. కానీ కొంతమంది నమ్మకాల ప్రకారం ఈ పిరమిడ్స్లో ఉన్న టనల్స్ ఎందుకంటే ఆ కాలంలో ఉన్న ప్రజలు ఒకవేళ రాజు యొక్క మృతదేహాన్ని ఈ ఛాంబర్స్లో పెట్టామంటే అతని ఆత్మ ఆకాశంలో ఇదిగో ఈ నక్షత్రాల గుండా వెళుతుందని వారు నమ్మేవారు. దీన్నే పిరమిడ్స్ యొక్క స్టార్ షాఫ్ట్ థియరీ అని కూడా అంటారు. ఒకసారి క్వీన్ ఛాంబర్ లోపలికి ఒక రిమోట్ కంట్రోల్ కెమెరాని పంపించారు. అప్పుడు వారికి ఇది చూడ్డానికి దొరికింది. ఒక క్లోజ్ స్టోన్, దానిపైన రెండు మెటల్ పిన్స్ పెట్టి ఉన్నాయి. దాని తర్వాత చాలా థియరీస్ వచ్చాయి. కానీ దాని లోపల ఒక అన్డిస్కవర్డ్ ఛాంబర్ ఉందని నమ్మేవారు. అప్పుడు అడ్వాన్స్డ్ డ్రిల్లింగ్తో ఆ బ్లాక్ని తొలగించి కెమెరాని లోపలికి పంపించారు. ఆ కెమెరా లోపలికి వెళ్ళగానే ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇమేజ్ని తీసి పంపించింది. దాని తర్వాత వెంటనే దేని వలనో ఆ కెమెరా డ్యామేజ్ అయిపోయింది. ఆ తర్వాత అక్కడి గవర్నమెంట్ పిరమిడ్ ఎక్స్ప్లోరేషన్కి ఎవరిని అలో చేయలేదు. అసలు ఈ పిరమిడ్స్ని దేనికోసం నిర్మించారు? కొందరి ఎక్స్ప్లెనేషన్ ప్రకారం పిరమిడ్స్ని ఆ సమయంలో రాజు లేదా రాణి యొక్క మృతదేహాన్ని భద్రపరచడానికి నిర్మించారని ఇప్పటికీ కూడా చాలామంది నమ్ముతున్నారు. మమ్మీస్ గురించి మీరు కూడా ఖచ్చితంగా వినే ఉంటారు. ఆ సమయంలోని ప్రజలు ఏం నమ్మేవారంటే రాజు లేదా రాణి యొక్క శరీరాన్ని మమ్మిఫికేషన్ ప్రాసెస్లో లెనిన్ ఫ్యాబ్రిక్ ఉపయోగించి మమ్మీని చేసి ఒక పెట్టెలో బంధించేస్తారు. కానీ ఇక్కడ ఒక అమేజింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే ఈ రోజు వరకు ఎన్ని పిరమిడ్స్లో ఒక్క మమ్మీ బాడీ కూడా దొరకలేదు. అంతేకాదు, పిరమిడ్స్ని ఎవరు కూడా దాని యొక్క ఎనిమిది కోణాల నుంచి ఎక్స్ప్లోర్ చేయలేకపోయారు. ఎక్స్ప్లోర్ అయినంత వరకు మాట్లాడాలంటే మొత్తం రూమ్స్ అన్నీ ఖాళీ. కింగ్స్ ఛాంబర్లో కింగ్ యొక్క మమ్మీ దొరకలేదు, క్వీన్ ఛాంబర్లో క్వీన్ యొక్క మమ్మీ దొరకలేదు. ఇవన్నీ చూసి థియరిస్టులు ఒక కన్క్లూషన్కి వచ్చారు. పిరమిడ్స్ ఖచ్చితంగా రాజు లేదా రాణి యొక్క మృతదేహాలని భద్రపరచడానికి నిర్మించలేదు, మేబీ ఏదో ఒక కారణం కోసమే నిర్మించి ఉంటారు. కొంతమంది థియరిస్టుల ప్రకారం ఈ పిరమిడ్స్ ఒక టైప్ ఆఫ్ పవర్ ప్లాంట్ అని. మీకు తెలుసా మ్యాప్లో మన భూమి యొక్క ఎగ్జాక్ట్ సెంటర్ ఎక్కడ ఉందో? అమేజింగ్లీ ఈ భూమి యొక్క జియోగ్రఫికల్ ఎగ్జాక్ట్ సెంటర్ ఈ పిరమిడ్స్ ఉన్న చోటే. ఇది కంప్లీట్గా కోఇన్సిడెన్స్. ఎందుకంటే పిరమిడ్స్ని నిర్మించే సమయంలో మానవులకు భూమి గురించి ఏమాత్రం కూడా తెలియదు.
ఆ టైంలో భూమి గోళంగా ఉందని కూడా తెలియదు. మీకు తెలిసి ఉంటుంది, అప్పటి ప్రజలు భూమి ఫ్లాట్గా ఉందని నమ్మేవారు. అటువంటిది ఆ సమయంలోని ప్రజలు ఎర్త్ యొక్క సెంటర్ని ఎలా కనిపెట్టారు? ఇంకో అమేజింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే పిరమిడ్ యొక్క ఒక సైడ్ ఎగ్జాక్ట్ నార్త్ పోల్ డైరెక్షన్లో ఉంటుంది. అంటే పిరమిడ్ సెంటర్ నుంచి ఒక యారో గీస్తే అది తిన్నగా నార్త్ పోల్ డైరెక్షన్లో ఉంటుంది. కంపాస్ లేని సమయంలో నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నార్త్ పోల్ని ఎలా కనుగొన్నారు? పిరమిడ్ స్టోన్స్ పిరమిడ్స్ నిర్మించడానికి ఉపయోగపడ్డ ఈ స్టోన్స్ మీద శాస్త్రవేత్తలు చాలా అనలైజ్ చేశారు. ఈ రోజుకి కూడా ఎవరికీ అర్థం కాని విషయం ఏమిటంటే అసలు ఈ స్టోన్స్ ఎగ్జాక్ట్గా ఏమిటి? ఇది ఒక లైమ్ స్టోన్ లాంటిది, కానీ లైమ్ స్టోన్ కాదు. శాస్త్రవేత్తలకు ఇలాంటి స్టోన్స్ ఈ భూమి మీద మరెక్కడా దొరకలేదు. Pyramid construction technology. Pyramid యొక్క కన్స్ట్రక్షన్ విషయంలో అమేజింగ్ థింగ్ ఏమిటంటే దీన్ని నిర్మించే సమయంలో బాల్ అండ్ సాకెట్ అనే కన్స్ట్రక్షన్ మెథడ్ని ఉపయోగించారు. బాల్ అండ్ సాకెట్ మెథడ్ ఏమిటంటే ఒక రాయి హీట్కి ఎక్స్పోజర్ అవుతుంది, అంటే ఆ రాయి కొంచెం పెద్దదవుతుంది. ఈ ball and socket construction method earthquakes నుంచి తనను తాను కాపాడుకోగలదు. చూడండి, ball and socket method technology, అది కూడా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం. Natural air conditioner inside the pyramid. Egypt ఎడారులు, అధిక ఉష్ణోగ్రత ఉండే ప్రదేశాలు, వేడివేడి గాలులు వీస్తూ ఉంటాయి. బయట వాతావరణం ఎలా ఉన్నా సరే, ఎంత హై టెంపరేచర్లో ఉన్నా సరే, పిరమిడ్ లోపల మాత్రం కాన్స్టాంట్లీ ఇరవై డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. ఇది భూమి యొక్క కంఫర్టబుల్ యావరేజ్ టెంపరేచర్. దీన్నే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం న్యాచురల్ ఎయిర్ కండిషనర్ అని చెప్పవచ్చు. ఇన్ని facts: natural A C, earthquakes resistant building, Orion star alignment, north pole direction without compass, earth exact centre, lifting heavy weight stones up to one forty six meters, construction of pyramids with different structures. నిజంగానే మానవులే నిర్మించారా లేదా దీని వెనకాల కొన్ని మేధావుల హస్తాలు ఉన్నాయా? ఈ ప్రపంచం గురించి అప్పుడున్న నాలెడ్జ్ ఇప్పుడు కూడా లేదు. Amazing sun alignment of pyramid. ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటి ఈ డేట్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది సంవత్సరం పొడుగులో అతిపెద్ద డే టైం, అతి తక్కువ నైట్ టైం ఉన్న రోజు. ఆ రోజు సాయంత్రం మీరు గ్రేట్ పిరమిడ్స్ని చూస్తే అవి ఇలా కనిపిస్తాయి. పిరమిడ్స్ యొక్క ఎగ్జాక్ట్ సెంటర్లో తల వెనుకాల సూర్యుడు ఉంటాడు. ఇది అందరి మతిని పోగొడుతుంది. వారు ఇంత యాక్యురేట్గా ఎలా క్యాలిక్యులేట్ చేయగలిగారు? అందుకే చాలా థియరీస్ చెప్పేదేమిటంటే ఏలియన్స్ మాత్రమే ఇంత కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్ని చేయగలవు. వాటి దగ్గర అలాంటి టెక్నాలజీ, అలాంటి నాలెడ్జ్, అలాంటి టూల్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మన మోడర్న్ సైన్స్ దగ్గర కూడా లేవు.
డెండెరా లైట్. ఈజిప్ట్లో డెండెరా అని పిలువబడే ఒక ప్లేస్ ఉంది. అక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ పేరు డెండెరా లైట్ కాంప్లెక్స్. ఈజిప్టులో ఉండే ప్రజలే వారి ఇష్టదైవం కోసం ఈ టెంపుల్ని నిర్మించారు. అతని పేరు హ్యాథర్. ఈజిప్ట్లో మిస్టరీ వీడని టెంపుల్స్లో ఇది కూడా ఒకటి. ఒకసారి టెంపుల్ మ్యాప్ని చూడండి. ఇక్కడ మీరు ఈ టెంపుల్ యొక్క ఎంట్రన్స్ని చూడగలరు. ఈ టెంపుల్ యొక్క సగభాగం ఇసుకలో కప్పబడి ఉండేది. అయితే పద్దెనిమిది వందల యాభైలో దాన్ని బయటకు వెలికి తీశారు. ఈ యాన్షియంట్ రూమ్ని మొత్తం క్లీన్ చేసిన తర్వాత సైంటిస్టులకు ఇది చూడ్డానికి దొరికింది. దీన్నే డెండెరా లైట్ అంటారు. ఈ డ్రాయింగ్ని చూశాక ఈజిప్షియన్ ప్రజలు ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇది చూడడానికి ఒక లైట్ బల్బులా కనిపించింది. మనం మాట్లాడుతున్నది నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి విషయాలని మర్చిపోవద్దు. ఈ డ్రాయింగ్ని చూశాక థియరిస్టులు ఏం చెప్తారంటే, ఏన్షియంట్ ఈజిప్ట్ టైంలో ఎలక్ట్రిసిటీ ఎగ్జిస్ట్ అయి ఉంది. అంటే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం టైం ట్రావెలర్స్ వీటికి ఆ నాలెడ్జ్ని ఇచ్చి ఉంటారని చెప్తారు. ఈ light bulbs night time pyramids నిర్మించే సమయంలో సహాయపడ్డాయని చెబుతారు. స్విట్జర్లాండ్లో దీని గురించి ఒక మిస్టరీ కూడా ఉంది. అక్కడ సేమ్ దీని మోడల్ని పెట్టి ఉంచారు. నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం లైట్ బల్బ్ టెక్నాలజీ ఇంకా ఎలక్ట్రిసిటీ ఇవన్నీ వినడానికి really shocking. The great Sphinx. Pyramids గురించి మీరు మీ స్కూల్లోనో మీ కాలేజీల్లోనో చదివి ఉంటారు. వీటి ఫొటోస్ ఒక్కసారైనా చూసి ఉంటారు. పిరమిడ్స్ పిక్చర్స్లో కనిపించే దీన్నే the great Sphinx అని అంటారు. ఇది ఎలాంటి స్ట్రక్చర్ అంటే దీని ఫేస్ చూడ్డానికి మనిషిలా ఉంటుంది, కానీ శరీరం మాత్రం మనిషిది కాదు. ఇది ఒక ఏలియన్ మ్యూటెంట్ క్రియేచర్ లాగా కనిపిస్తుంది. ఇంత మోడర్న్ రీసెర్చ్ చేసిన తర్వాత కూడా ఇది దేనికోసం నిర్మించారో చెప్పలేకపోయారు. అతిపెద్ద స్టాచ్యూల్లో ఇది కూడా ఒకటి. ఇది seventy three point five meters long, twenty meters హైట్ని కలిగి ఉంటుంది. ఇంకా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే దీన్ని పీస్ పీస్ బ్లాక్స్ని ఉపయోగించి నిర్మించలేదు. ఒకటే పెద్ద లైమ్ స్టోన్ని తీసుకొని ఈ షేప్లో చెక్కారు. అందుకే దీన్ని ఈ ప్రపంచంలోనే the largest single stone statue అని అంటారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం వరకు ఇది ఇసుకలో కప్పబడిపోయి ఉండేది. అయితే పంతొమ్మిది వందల సంవత్సరంలో దీన్ని బయటకు వెలికి తీశారు. అప్పుడే మొట్టమొదటిసారిగా దీని పూర్తి రూపం ప్రపంచం ముందుకు వచ్చింది. థియరిస్టుల ప్రకారం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ స్టాచ్యూ చూడడానికి ఇలా కనిపించేది. అసలు మిస్టరీ దీనిపైన కాదు, దీని లోపల ఉంది. అంటే క్రింద అండర్ గ్రౌండ్లో రాడర్ సహాయంతో ఇది తెలిసింది. దీని లోపల రెండు ఖాళీ స్థలాలు ఉన్నాయి. వీటిని చాంబర్స్ అని అంటారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక వర్కర్ దీన్ని రెనోవేట్ చేస్తున్నప్పుడు అతను చాలా టనల్స్ని డిస్కవర్ చేశాడు. అందులో నుంచి రెండు టనల్స్ తిన్నగా ఈ స్టాచ్యూ కిందికి వెళ్ళాయి. ఇన్ని రీసెర్చ్లు, ఇన్ని థియరీల తర్వాత తెలిసిందేమిటంటే దీని కింద అప్పటి ప్రపంచం మొత్తం దాగి ఉంది. ఈ రోజుకి కూడా పిరమిడ్స్లో మనకు తెలియని విషయాలు, రహస్యాలు చాలానే ఉన్నాయి. ఇంకా పిరమిడ్స్ పైన ఫర్దర్ రీసెర్చ్లో ఏమైనా మమ్మీస్ దొరికినా ఏమైనా సీక్రెట్ టనల్స్ కనిపించినా దాని యొక్క అప్డేట్ని నేను వీడియోల రూపంలో ఖచ్చితంగా అందిస్తాను. కాబట్టి అటువంటి వీడియోస్ని మిస్ కాకుండా చూసేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆ బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.